నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నాము.
<laughs> మీ సమయాన్ని మాకు ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. Welcome to Red T V Bhakti.
Thank you, thank you.
<laughs>
మన ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవంతుని పరిపూర్ణ ఆయుర ఆరోగ్య అవసర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. గోచారంతో సంబంధం లేకుండా అందరి జీవితాల్లో కూడా వెలుగులు కావాలని కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా మేము కూడా అదే కోరుకుంటున్నాం. కాకపోతే గోచార రీత్యా ఉండేటటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. గ్రహచారం ఒక ఒక మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ గోచారం కూడా రోల్ ని ప్లే చేస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఇప్పుడు గోచార రీత్యా ద్వాదశ రాశులకి కూడా, అంటే ఇప్పుడున్న గోచార రీత్యా ద్వాదశ రాశులకి ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది అడగదలుచుకున్నానండి.
తప్పు
ఒక పక్క ఆ, శుక్ర కుజ శనులు కలిసి ఉన్నారు కుంభరాశిలో, అలాగే బుధుడు రాహు అలాగే రవి కలిసి ఉన్నారు మీనరాశిలో. ఆ మేజర్ గ్రహాలు అంటే ఆరు గ్రహాలు ఒక్క ఇంచుమించు ఒకే దగ్గరలో ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి గోచార పరిస్థితులు ఉన్నప్పుడు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. అంటే ఇక్కడ మనం ఈ ఏదైతే ఇప్పుడు ఈ సంయోగం అంటాం, గ్రహాల సంయోగం అనుకోండి, అది ఒక్కొక్క బిందువులో వారు ఇంకా దగ్గరగా ఉన్నప్పుడు దాని ఫలితం అనేది ఇంకో రకంగా ఉంటుంది.
అవును,
అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి మీద ఒకే రకమైన ప్రభావం అనేది ఉంటుందా అనేది కొంతమందికి వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఒక అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు కొన్ని లక్షల మంది ఉంటారు.
అవునండి.
సో ఈ గోచారాన్ని ఎంత వాళ్ళకి కరెక్ట్ చేయాలి అనేది అందరూ మనం నిరంతరం తప్పించే విధానం
ప్రశ్నార్థకమే అది, ఎలా ఉంటుంది అనేది.
రైట్. సో ఇక్కడ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలంటే కనుక మూడు విషయాలు ప్రతి రాశిలో కూడా మున్ముందు అంటే సమీప ఒక రెండు మూడు నెలల భవిష్యత్తు కనుక తీసుకుంటే కనుక కనీసం ఒక మూడు నెలలు వివిధ కోణాల్లో ముఖ్యంగా వచ్చేప్పటికీ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి.
ఓకే, ఎవరెవరికండి?
ఒకటి చెప్తా. సో ఆరోగ్య సమస్యలు అనేది పెరుగుతాయి. తర్వాత ఎవరైతే ఈ కొత్తగా గర్భం దాల్చి ఉంటారో, అంటే ఈ రో రీసెంట్ అనుకోండి బాగా, వాళ్ళకి కూడా ఒక్కోసారి గర్భస్రావ ప్రమాదాలు ఉంటాయి.
రీసెంట్ టైమ్స్లో. అయ్యో,
తర్వాత రెండోది, ఎవరికైతే క్షణికావేశం ఉంటుందో ఆ షార్ట్ టెంపర్తో చేసే నేర ఘోరాల సంఖ్య పెరుగుతుంది.
అమ్మ బాబాయ్.
సో అందుకని ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలలు కూడా ఏ రాశి వారైనా ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవాలి.
స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఈ రెండు మూడు నెలలు
ఉంటుంది గ్యారంటీగా రెండు మూడు నెలలు. సో అది ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం.
తప్పకుండా. మకర రాశి ఎలా ఉండబోతోందండి? మకర రాశి వారికి
సరే, మకర రాశి కూడా ఉన్నంతలో వీళ్ళది కూడా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. సో ముఖ్యంగా ఎలాంటి విషయాల్లో మంచి ఫలితాలు రాబోతున్నాయి అంటే కనుక, ఒకటి వీరు ఏదైనా సరే విదేశాలతో ముడిపడి చేసే వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాల్లో పైకి రావటం అనేది, అంటే ఎగుమతులు దిగుమతులు అనుకోండి.
మొదలు
సో అలాంటి వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఎవరైతే విదేశీ ప్రయాణాల కోసం వేచి ఉన్నారో వాళ్ళకి అది సానుకూలం అవుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే విదేశాలతో ముడిపడి ఏది ఉన్నా కానీ అది ఎంతో కొంత వీళ్ళకి ఇప్పుడు సానుకూలం అవుతుంది, దా అది కూడా అనుకూలం అవుతుంది. అంటే విదేశ అది ఆ పని అవ్వచ్చు, కానీ దానివల్ల తర్వాత నష్టం ఉండొచ్చు కొన్ని కొన్ని జాతకాలు.
అవును అవును
సో అయింది అనేది తాత్కాలిక ఆనందం, కానీ అయ్యాక ఒక్కోసారి బాధ కూడా ఉండొచ్చు.
అవును అవును
కానీ ఇక్కడ అలా కాకుండా వీళ్ళకి కొంత ఆనందం కూడా దానివల్ల, లేదా అభివృద్ధి దానివల్ల లభించడం అనేది కూడా కనిపిస్తుంది.
సఫలీకృతం.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరైతే ఈ ఉద్యోగాలు చేస్తున్నారో ఆ ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి మాత్రం అక్కడ వీళ్ళ పై అధికారులు ఎవరైనా కానీ, అంటే పై పొజిషన్లో ఉండేవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు, వాళ్ళ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కానీ వీళ్ళు చేసే అలాంటి ప్రమేయం లేకుండా అందరిది ఒకటే పద్ధతి అనుకుని ఉండే వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ అక్కడేం సమస్యలు రావు. సమస్యలు ఎప్పుడు వస్తాయంటే కనుక ఈ బా సీజన్లో ఎవరైతే మరి ఉంటారో వాళ్ళకి ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ ద్వారా, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ ద్వారా కొద్దిగా చిక్కులు ఏర్పడతాయి.
ఇబ్బంది.
సో కనుక అక్కడొక్క చోట జాగ్రత్తగా ఉంటే చాలు.
వాక్కు స్థానంలో ఇన్ని గ్రహాలు ఉండడం, నాలుగు గ్రహాలు ఇంచుమించుగా ఉండటం ఎట్లా చూడొచ్చు?
అంటే ఇక్కడ వాక్కు స్థానంలో ముఖ్యంగా వీళ్ళకి జరిగే మేలు కూడా అదే. అంటే జనరల్గా ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏంటంటే మకర రాశి ఒకటి, కుంభరాశి ఒకటి, కన్యారాశి ఒకటి, వీళ్ళు కొద్దిగా ఫస్ట్ వృషభ రాశి కూడా వీళ్ళు మొదటైతే కొద్దిగా రిజర్వ్డ్ ఉంటారు ఎలాగైనా, తర్వాత తర్వాత బాగా అల్లుకుపోతారు.
తర్వాత కలుస్తారు.
తర్వాత ఒకసారి ఒకళ్ళ దగ్గర వీళ్ళు మంచి పేరు తెచ్చుకుంటే అంత తొందరగా చెడగొట్టుకోరు కూడా. బట్ ముందు కలవటం అనేది కొద్దిగా టైం పడుతుంది.
టైం పడుతుంది,
కొందరికి సిగ్గు ఉంటుంది, కొంతమందికి మొహమాటం ఉంటుంది, కొంతమందికి ఎందుకులే నాకు అనుకునే గుణం ఉంటుంది
అవును, అబ్జర్వ్ చేయడం కొంతమంది ఎలా ఉంటారో చూద్దాం ఇట్లాంటివి ఉంటాయి.
ఉంటుంది అది ఉంటాయి ఉంటాయి.
అవును.
సో అలాగా వీళ్ళు కొద్దిగా మొదట్లో అయితే స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఏవైతే పరాక్రమ గ్రహాలు ఉన్నాయో అవన్నీ వాక్స్థానానికి రావటం వల్ల కూడా అందుకే ఇక్కడ ఇప్పుడు ఏదైనా సరే మకర రాశికి కూడా మేలు జరుగుతుంది అనేది అందుకే.
అంటే ఇక్కడ మనం ఏదైనా సరే ఈ కమ్యూనికేషన్ ఇవాళ ఏ రంగంలో అయినా సరే కమ్యూనికేషన్ అనేది చాలా Important.
Is important. Yeah yeah
so ఆ కమ్యూనికేషన్ ఇప్పుడు వీళ్ళకి డెవలప్ అవుతుంది, దాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకుంటారు.
beautiful.
So కనుక వీళ్ళకి మంచి జరుగుతుంది. కానీ ఏదైతే ఈ కమ్యూనికేషన్ స్థానంలోకి వచ్చేప్పటికి ఒక్కోసారి మనం ఈ దుష్ట గ్రహాలు అనేవి కూడా ఉంటాయి కదా. ఇప్పుడు అంటే సపోజ్ ఏదైతే మరి మకర రాశి ఉందో ఆ మకర రాశికి శని మంచివాడు అవుతున్నాడు అక్కడ, కానీ అదే కుజుడు చెడ్డవాడు అవుతాడు.
చటవరం.
సో అందుకని ఒక్కోసారి బంధువుల దగ్గర కన్నా స్నేహితుల దగ్గర కన్నా బయట వ్యాపార తాలూకు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొన్ని చిక్కులు అయితే ఏర్పడడానికి అయితే ఉంటుంది. కానీ ఏదైనా కానీ అవన్నీ ఇప్పుడు పది మంది ఉన్నారనుకోండి, ఇలాంటి ఏవైతే చిక్కులు ఉన్నాయో అవి ఏదో ఇద్దరు ముగ్గురికి ఉంటాయి, కానీ మేజర్ ఆఫ్ పీపుల్కి అయితే మకర రాశి వాళ్ళకి కూడా మంచిగా జరుగుతుంది ఇప్పుడు.
రైట్. అయినప్పటికీ చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమన్నా?
అంటే ఎవరు కూడా ఏదో ఒక కర్మ అంటే ఇప్పుడు సపోజ్ ఒక్కొక్క కర్మ తాలూకు ఫలము మనం ఒకేసారి అదే రోజు చూసేది ఉంటుంది, ఒక్కో రోజు ఇంకో నెల తర్వాత చూసేది ఉంటుంది.
అవును అవును అవును
కనుక ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కర్మ ఇవాళ కాకపోతే రేపైనా అనుభవిస్తారు, లేదా నిన్న అనుభవించి వచ్చి ఉంటారు.
కరెక్ట్.
సో కనుక ఈ కర్మ అనేది ఎప్పుడు ఏదో రూపంలో వెంటాడుతుంది కాబట్టి చేసుకోవటంలో తప్పులేదు. సో అలా చేసుకోవడానికి కూడా మనం ఏమి వాళ్ళ నెత్తిన ఇనుప పత్రాలను పెట్టట్లేదు.
<laughs>
సో సాధ్యమైనంత వరకు సూక్ష్మంలో మోక్షం ఏమొస్తుందా అనేది మనం చూస్తున్నాం.
మోక్షం. అవును అవును అలాంటి రెమెడీసే చెప్తూ ఉన్నారు.
సో అలా మనం వాళ్ళకి అందుకని దానివల్ల నమ్మి చూడటంలో తప్పు లేదు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్.
సో అలా చెప్పాలి అంటే కనుక వీళ్ళు ఇప్పుడు చేసుకోవాల్సినది ఏదైనా ఉంది అంటే కనుక వీళ్ళు కూడా ఎక్కువ శివుణ్ణి ఆరాధించడం వల్లే మేలు జరుగుతుంది. సో శివుణ్ణి వీళ్ళైతే కనుక ఇలా మరి ఇందాక వాళ్ళకైతే మనం దద్దోజనం వేరే వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు శివుడి దగ్గరికి వచ్చేప్పటికి ఏంటంటే ఈయనకి కూడా నల్ల ద్రాక్షలే పెట్టవలసి ఉంటుంది. కనుక ఆ నల్ల ద్రాక్షలు దొరికే వాళ్ళు నల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష దొరకని వాళ్ళు సపోటా, ఇవి పెట్టడం వల్ల కూడా మేలు జరుగుతుంది. సరే ఈ రెండు చేయలేని వాళ్ళకి ఇంకో పని ఉంది. శనివారాల పూట కొద్దిగా నల్ల నువ్వులు బెల్లం చిన్న ఉండలాగా చేసి ఏదైనా చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టడం వల్ల కూడా వీరికి ఊరడింపు లభించడం అనేది ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలియజేశారు. అలాగే రెమెడీస్ కూడా చెప్పారు, రాశి వైజ్ కూడా చెప్పారు. కాబట్టి అందరికీ కూడా ఈ రెండు నెలలు చాలా బ్యూటిఫుల్ గానే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీ సమయం ఇచ్చి మాకు ప్రిడిక్షన్స్ ని తెలియజేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
తప్పకుండా అందరూ వెళ్ళాలని మనకు కూడా కోరిక అదే. Thank you, thank you, thank you.
నమస్కారం.